ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం శ్రీ హయగ్రీవముపాస్మహే. శ్రీ హయగ్రీవానుగ్రహ సిద్ధిరస్తు. ఓం నక్షత్రదేవతాయే నమః. ఈ రోజున మరి ఈ యొక్క ఖగోళంలో మనకున్నటువంటి ద్వాదశ రాశులు, అట్లాగే ఈ యొక్క నవగ్రహాలు, ఈ రెండూ కూడా అంతకుమించి కొన్ని కాంతి సంవత్సరాల దూరంలో ఉన్నటువంటి కొన్ని నక్షత్రాల యొక్క సమూహంతో ఏర్పడినటువంటి 27 నక్షత్రాలు మరియు ఇంకొకటి అభిజిత్ ముహూర్తం అనేటటువంటి అభిజిత్ నక్షత్రం. ఈ 27 నక్షత్రాల యొక్క కిరణాల చేత ద్వాదశ రాశులు, నవగ్రహాలు మన యొక్క భూమి మీద పంచభూతాల ద్వారా మన యొక్క మనసులని కబలించవేసి మన యొక్క మనసుల్లో ఆకారాలని వికారాలని కూడా ప్రదర్శిస్తూ కోపము, ఆవేశము, ఆనందము, సంతోషము ఇట్లా పరిపరి విధాలుగా అటు శుభకార్యాలని ఇటు అశుభప్రదమైనటువంటి మానసిక ఇబ్బందులని, మానసిక రుగ్మతల్ని అవి ప్రదర్శింపజేస్తూ మన యొక్క శారీరక ఆరోగ్యము పైన కూడా రోగ రుగ్మతల్ని, పూర్వజన్మ కర్మలని నక్షత్రాల రూపకంగా తెచ్చుకుంటూ, అంటే మన యొక్క జన్మే నక్షత్రం ఇచ్చేటటువంటి శరీరం కావచ్చు, మనసు కావచ్చు, ఆత్మ కావచ్చు, ప్రతిదీ కూడా మనకి నక్షత్రంతోనే సంబంధమై ఉంటుంది. పూర్వజన్మల్లో మనం అంటే ఈ జన్మని విడిచి వేరే జన్మని అనుభవించాలంటే ఆ జన్మని మధ్యలో ఇవ్వటానికి నక్షత్రం మాత్రమే అనుసంధానం. ఎందుకంటే ఈ యొక్క నక్షత్రం అనేటటువంటిది క్షతం కాదు, అంటే ఎప్పటికీ కూడా దీన్ని ఎవ్వరూ నాశనం చేయలేరు. ఇది ఎప్పటికీ కూడా స్థిరమైనటువంటిది, మనకి కదులుతున్నట్టుగా భావన ఉంటుంది అంతే. ఈ యొక్క నక్షత్ర మండలంలోనే దేవతల యొక్క సమూహాలు, అట్లాగే ఒక్కొక్క నక్షత్రంలో మనకు ఉన్నటువంటి దేవతా స్వరూపాలు, కొన్ని దేవతలు, కొంతమంది దేవతలు దాంట్లో చక్కగా ఆ యొక్క మండలాలలో ఆసీనులై ఉంటారు. అంటే వారి యొక్క గృహాలే నక్షత్ర మండలాలు. కాబట్టి వారి యొక్క దివ్య వీక్షణలు నక్షత్రాల ద్వారా మన మనసుని చక్కగా ఇచ్చేస్తూ ప్రదర్శిస్తూ మనం చేసేటటువంటి ప్రతి పని యందు కూడా ఆ దేవతల యొక్క అనుసంధానం కంపల్సరీ ఉంటుంది. కాబట్టి మనకున్నటువంటి 27 నక్షత్రాలు కూడా ప్రతిరోజు చంద్రుడు ఒక్కొక్క నక్షత్రాన్ని దాటుతూ 2.5 రోజులకి ఒక్కొక్క రాశిని దాటుతూ ఉంటాడు. కాబట్టి ఆయన ఒక నక్షత్రంలో ఉన్నప్పుడు, ఆ 27 నక్షత్రాల్లో ఒక నక్షత్రంలో ఉన్నప్పుడు ఆ నక్షత్రానికి సంబంధించినటువంటి భావాలని ప్రదర్శిస్తాడు. అట్లాగే పుట్టినటువంటి ప్రతి మనిషి కూడా ఏ నక్షత్రంలో అయితే జన్మిస్తాడో ఆ నక్షత్రానికి సంబంధించినటువంటి విద్యలు, అట్లాగే దానికి సంబంధించినటువంటి ఆ లక్షణాలు, ఆకారాలు, ఆ నక్షత్రానికి సంబంధించినటువంటి వివాహాలు, అట్లాగే ఏ నక్షత్రంలో మరణిస్తే ఎటువంటి ప్రభావం కలుగుతుంది, ఇవన్నీ కూడా మనకి ఈ యొక్క 27 నక్షత్రాల్లో మనం ప్రభావితం చెందుతూ ఉంటాం. కాబట్టి మరి నక్షత్రాల గురించి తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. హస్తా నక్షత్రం. ఈ యొక్క హస్తా నక్షత్రం మనకున్నటువంటి 27 నక్షత్రాలలో 13వ నక్షత్రంగా చెప్పబడింది. మరి ఈ యొక్క నక్షత్రానికి అధిపతి చంద్రుడు. ఈ యొక్క హస్తా నక్షత్రానికి ఉన్నటువంటి 1, 2, 3, 4 పాదాలకి సంబంధించి పు, షం, నా, ఠ అనేటటువంటి ఈ యొక్క నామాక్షరాలు కలిగినటువంటి ఆ జాతకులు ఎవరైనా సరే కన్యారాశికి సంబంధించిన వారై ఉంటారు. కాబట్టి ఈ యొక్క హస్తా నక్షత్రము అధిపతి చంద్రుడైతే ఆయన ఉన్నటువంటి రాశ్యాధిపతి బుధుడు. మరి ఈ యొక్క తండ్రి కొడుకులు అవుతారు వీళ్ళిద్దరూ కూడా. చంద్రబుధుల యొక్క ఆలోచన, బుద్ధి ఈ రెండూ కలిపి వ్యాపారానికి ప్రతీకలుగా చెప్తూ ఉంటారు. కాబట్టి హస్తా నక్షత్రము సంబంధించి ఇది మొత్తం కూడా ఈ యొక్క హస్తా నక్షత్రము 5 నక్షత్రాల యొక్క సముదాయంతో హస్తములాగా ఆకాశంలో కనిపిస్తూ ఉంటుంది. ఈ హస్తా నక్షత్రం వారికి శతభిష నక్షత్రం వేధా నక్షత్రం అవుతుంది. అట్లాగే తత్వము అగ్నితత్వము, రజోగుణాన్ని కలిగి ఉంటుంది. ఈ యొక్క హస్తా నక్షత్రానికి ముదురు ఆకుపచ్చ రంగుగా తెలపబడింది. ముఖ్యంగా హస్తా నక్షత్రము అంటే చంద్రుడి యొక్క దశా సంవత్సరాలు 10 సంవత్సరాలు. దీనికి జననకాల దోషము ఉంది. అంటే ఉన్నటువంటి 4 పాదాల్లో మూడో పాదానికి దోషం ఉంది. బాలారిష్ట దోషము 3, 4 పాదాలకి కూడా ఉంది. రోగపీడ అంటే ఈ యొక్క నక్షత్రంలో ఏదైనా అనారోగ్యం కలిగితే 7 రోజుల వరకు తగ్గదు. దీని యొక్క రత్నము ముత్యము, రుద్రాక్ష ద్విముఖి, వృక్షము కుంకుడు వృక్షము, దిక్కు ఆగ్నేయము. అట్లాగే దీని యొక్క దేవత సవిత. అంటే సాధ్యమైనంత వరకు హస్తా నక్షత్రానికి అధిదేవత సవిత అంటే మనకు ఉన్నటువంటి ద్వాదశ ఆదిత్యుల్లో సవిత అనేటటువంటి యొక్క దేవుడు, సూర్యుడి యొక్క దేవుడు. కాబట్టి ముఖ్యంగా ఈ యొక్క నక్షత్రానికి మనుష్యగణంగా చెప్తారు. వాయుమండలానికి చెందినటువంటి నక్షత్రం ఇది. మరి ఈ యొక్క మూడవ పాదం పితృ మరియు మాతృ. మగపిల్లలైతే పితృదోషము, ఆడపిల్లలకైతే మాతృదోషముగా ఈ యొక్క హస్తా నక్షత్రం. కాబట్టి కంపల్సరీ దీనికి కూడా శాంతి చేసుకోవాల్సిన అవసరం ఉంది. బాల అరిష్ట నక్షత్రంగా కూడా దీన్ని తెలియజేస్తారు. మరి ఈ యొక్క హస్తా నక్షత్రానికి జంతు సంకేతము గేదె. మరి హస్తం అంటే చెయ్యి. మనకి మామూలుగా ఈ నక్షత్రం వారికి తమ జీవితాన్ని సరిదిద్దుకునేటటువంటి సామర్థ్యం తమ యొక్క చేతిలోనే ఉంటుంది. అట్లాగే వీరికి భాగస్వామ్యాలు విజయవంతం కాకపోవటానికి కారణం వీరికి ఉన్నటువంటి అతి నమ్మకం, అపరిమితమైనటువంటి విశ్వాసం. మాకంటే ఎవరు గొప్పవాళ్ళు కాదు, లేదా ఏదో ఊహిస్తారు, ఆ ఊహలకి అందనంత వేరే బోర్లా పడేటటువంటి పరిస్థితి కూడా కలిగే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా చంద్రుడి యొక్క కళలు ఏ విధంగా అయితే పెరుగుతూ ఉంటాయో, రోజు రోజు మారుతూ ఉంటాయో, 15 రోజులకు ఒకసారి వీరి ఆలోచనలు, అభిమానాలు, అట్లాగే అభిప్రాయాలు కూడా మారుతూ ఉంటాయి. వీరి మనస్తత్వాన్ని అంచనా వేయలేక వీరికి సంబంధించిన వారు వీరితో లావాదేవీలు చేయడానికి తికమకబడి చాలా ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఈ రాశివారి యొక్క అధిపతి బుధుడు. మరి ఈ యొక్క బుధుడికి ఇది ఉచ్చస్థానము, అట్లాగే శుక్రుడికి నీచస్థితి. వీరికి సంపాదన మీద కంటే జ్ఞాన సముపార్జన సాధించి కీర్తిని ప్రతిష్టని పెంచుకునేటటువంటి, నలుగురితో చొచ్చుకుపోయేటటువంటి స్వభావాన్ని కలిగి ఉండాలనేటటువంటి అవకాశాన్ని కలిగి ఉంటారు. డబ్బు మీద ఆశ లేనంత మాత్రాన కాదండి, వీరికి డబ్బు కూడబెట్టుకోవడం కూడా మానరు, ఏదో రకంగా దాస్తూనే ఉంటారు వీళ్ళు. కాబట్టి తాము ఈ నక్షత్రం వారికి తాము అందంగా లేమనో మరో లోపమనో ఆత్మన్యూనతా భావం వీరిని వెంటాడుతూ ఉంటుంది. ఒక్కోసారి వీరికి ఎవరైనా సరే వెనక ఉండి ధైర్యం చెబుతూ నడిపిస్తేనే వీరి యొక్క జీవితం అనేటటువంటిది ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. ఈ నక్షత్రం వారికి ముఖ్యంగా రవి, చంద్ర, బుధుల యొక్క ప్రభావం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి అకౌంట్సు, ఆడిటింగ్సు, మానవ వనరులు, లా వంటి విద్యల్లో రాణిస్తారు. వృత్తి ఉద్యోగాల్లో కనుక చెప్పుకున్నట్లయితే లాయర్లుగా, అకౌంటెంట్లుగా, అట్లాగే ఆడిటర్లుగా, కార్మిక సంఘాలకి నాయకత్వం వహించేటటువంటి ఉద్యోగాలు, కళాకారులు, రచయితలు, ఉపాధ్యాయులు, జ్యోతిష్య హస్తరేఖా నిపుణులుగా, ఇంజనీరింగు, వైద్య విద్య లాంటి వాటిల్లో వీరు చక్కగా వాలంటీర్లు, ట్రావెలింగ్ ఏజెంట్లు ఇట్లాంటి ఉద్యోగాల్లో రాణింపు లభిస్తుంది. వ్యాపార విషయాల్లో గనక వచ్చినట్లయితే గనక వస్త్రాలు, ఎగుమతి దిగుమతులు, కమిషన్ ఏజెంట్లుగా వీరు మంచి ప్రతిభని ప్రదర్శిస్తారు. వీరు వాణిజ్య సముదాయాలకు దగ్గరగా ఉండటానికి ఎక్కువ ఇష్టపడుతూ ఉంటారు. వ్యాపారానికి ఎప్పుడూ కూడా దగ్గరగా ఉండటానికి ఇష్టపడుతూ ఉంటారు. హస్తా నక్షత్రము వారికి ముఖ్యంగా వాతజ్వరాలు, కడుపుకి సంబంధించినటువంటి రోగాలు, మూలశంఖ, నరాల జబ్బులు, పేగులకి సంబంధించినటువంటి రోగాలు, గాలి మారినప్పుడల్లా వీరికి ఏదో ఒక ఇబ్బంది, అంటే జలుబు కావచ్చు, శ్లేష్మ సంబంధిత బాధలు కావచ్చు, ఊపిరితిత్తుల్లో సమస్యలు కావచ్చు, అట్లాగే ఆస్మా కావచ్చు, కంటికి సంబంధించిన సమస్యలు, నరాలు మెలిపెట్టడం వంటి వాటికి ఎన్నో రకాలైనటువంటి నరాల వీక్నెస్లు కూడా వీరిని ఇబ్బంది పెట్టే పరిస్థితి ఉంటుంది. ఈ నక్షత్రంలో గనక వ్యాధులు ప్రారంభమైతే సామాన్యంగా 7 రోజులు ఇది పీడను కలుగజేస్తుంది. ఈ నక్షత్రంలో గనక ప్రథమ రజస్వల స్త్రీలు గనక అయినట్లయితే శుభమని శాస్త్రం చెబుతోంది. ముఖ్యంగా వీరు వైవాహిక జీవితంలో ఎటువంటి పరపచ్చాలు లేకుండా సుఖంగా అనుభవించేటటువంటి పరిస్థితిని ఎంచుకుంటూ ఉంటారు. కుటుంబ జీవితం కోసం ఎక్కువగా పాటుపడే అవకాశం ఉంటుంది. అట్లాగే వీరికి ఆతృత, ఆరాటము, తొందరపాటు ప్రదర్శించడం వంటి లక్షణాలు ఉండవు. కొంచెం ఆలోచించే స్వభావం ఉంటుంది బుధరాశి కాబట్టి. ముఖ్యంగా ఈ యొక్క హస్తా నక్షత్రానికి సంబంధించిన వారికి సామాన్యంగా 18వ సంవత్సరము 24, 30, 36, 42, 49, 55 సంవత్సరాలు యోగవంతమైనటువంటి కాలముగా వీరికి చక్కగా అభివృద్ధి పదంలోకి తీసుకువెళ్ళేటటువంటి కాలము. ముఖ్యంగా మంచి తిథులు వీళ్ళకి తదియా, పంచమి, సప్తమి, దశమి, త్రయోదశి. వారాలలో ఆదివారము, సోమ, బుధ, గురు, శుక్రవారాలు యోగ్యకరమైనటువంటి వారాలు. వీరితో గనక ఎవరైనా బిజినెస్ పరంగా చేయాలనుకుంటే గనక స్వాతి నక్షత్ర జాతకులు చాలా అనుకూలమైనటువంటి వారు ఈ హస్తా నక్షత్రం వారికి. అశ్విని, శతభిషం వారు కూడా అనుకూలంగానే ఉండే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా కన్యారాశి వారైతే కనుక మేషరాశి వారితోనూ, తులారాశి వారైతే మీనరాశి వారితోనూ ఒకరికొకరికి ఈ యొక్క బిజినెస్ పార్ట్నర్షిప్ అనేటటువంటిది పడకపోవచ్చు. కాబట్టి ముఖ్యంగా ఈ యొక్క హస్తా నక్షత్రం వారు గుమాస్తాలు, అట్లాగే సరిగ్గా గనక చంద్రుడు సరైనటువంటి పరిస్థితి లేకపోయినా, బుధుడు సరిగ్గా లేకపోయినా అకౌంటెంట్లోకి గుమాస్తాలుగా పనిచేసేటటువంటి పరిస్థితి కూడా వీరికి లభించే అవకాశం ఉంటుంది. వీరి యొక్క అదృష్ట సంఖ్యలు 1, 3, 5, 7. అదృష్ట వారాలు సోమ, బుధ, గురువారాలు. ఆరాధించవలసినటువంటి దేవతల్లో ముఖ్యంగా సవిత్రు అనగా సూర్య నమస్కారాలు, అంటే సూర్యుణ్ణి, గాయత్రీదేవిని, విష్ణుమూర్తిని ఆరాధించాలి. ఈ యొక్క నక్షత్రముల్లో మరణించినప్పుడు ఎటువంటి దోషము లేదు అని శాస్త్రం తెలియజేస్తోంది. కాబట్టి ఈ యొక్క హస్తా నక్షత్ర జాతకులు ఎక్కువగా స్త్రీ దేవతల్ని కనుక ఆరాధించినట్లయితే విశేషమైనటువంటి భోగము, భాగ్యము కలగటానికి అవకాశం ఉంటుంది. ఓం నక్షత్ర దేవతాయే నమో నమః.